మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువును కలిగినటువంటి మరొక పేరు విడిపించువాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 27వ వచనము. అవును ప్రియులరా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సమస్తమైనటువంటి దుష్టత్వం నుంచి, సమస్తమైనటువంటి శ్రమల నుంచి, వేదనల నుంచి, బాధల నుంచి విడిపించేటువంటి వాడిగా మనకు కనపడుతున్నాడు. ఈ దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో కనుక మనం గమనించినప్పుడు అక్కడ దర్యావేషు రాజు ముగ్గురు ప్రధానులను నియమించి వారందరి మీద ముఖ్యమైనటువంటి అధిపతిగా దానియేలును నియమించాడు పిల్లరా. అయితే రాజునకు నష్టము కలగకుండానట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్క అప్పచెప్పవలసినని ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి వారు అవినీతిపరమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. కానీ దానియేలు మాత్రము వారు చెప్పినటువంటి ప్రతి లెక్క సరైందా కాదనేది చూసుకునేటువంటి వాడిగా కనపడుతున్నాడు. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోనూ అధిపతుల్లోనూ ప్రఖ్యాతి నుండెను కనుక రాజ్యమంత్రి మీద అతని నియమింపవాలని రాజు ఉద్దేశించెను. అయితే ఆ ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయంలో తప్ప వారు అవినీతి చేసేటువంటి వారు కాబట్టి వారు క్రమము తప్పకుండా లెక్క దానియేలుకు అప్పగించడం వల్ల వారి అవినీతి ఆటలు సాగవనేటువంటి ఆలోచనతో దానియేలును ఏ విధంగా అయినా ఇరుకులు పెట్టాలని ఆలోచన చేశారు. కానీ రాజ్య పరిపాలనకు సంబంధించి ఏ తప్పు కూడా పట్టలేకపోయారు. చివరికి వారు ఒక నిర్ణయానికి వచ్చారు, దేవుని యొక్క విషయంలో తప్ప ఎక్కడ కూడా దానియేలుని మనం పట్టుకోలేమనే ఆలోచన కలిగి దానియేలు మీద ఒక కుయుక్తి పన్ని వారు చేసినటువంటి పని ఏంటంటే, రాజు వద్దకు వెళ్ళి, అయ్యా 30 రోజుల వరకు నీ దగ్గర తప్ప ఏ దేవుడి వద్ద కూడా ఎవరు కూడా మొర్రపెట్టకూడదో, విజ్ఞాపన చేయకూడదు అనేటువంటి ఒక తాకీదుని విడుదల దయచేశారు. ఒకవేళ ఎవరైనా అలా చేసినట్లయితే వారిని సింహాల బోన్లో పడవేస్తాను అనేటువంటి ఒక తాకీదు కూడా రావడం జరిగింది పిల్లల. కానీ దానియేలు యథావిధిగా మనుషులకు భయపడలేదు, కానీ వారు తను దేవునికి భయపడినటువంటి స్థితిలో మనం చూడొచ్చు. యథావిధిగా తన ఇంటికి వెళ్ళి ముమ్మారు యెరూషలేము దేవాలయపు తట్టు కిటికీలను తెరిచి దేవునికి మొర్రపెట్టినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. సింహాలు నన్ను మింగివేస్తాయేమో, నేను ప్రార్థన చేస్తే ఎట్లాగా అనేటువంటి ఆలోచన లేదు. కానీ నేను నమ్మినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు, నేను నమ్మినటువంటి దేవుడు ప్రతి విధమైనటువంటి శోధల నుంచి, కష్టాల నుంచి, శ్రమల నుంచి, ప్రాణభయం నుంచి విడిపించ సమర్థుడు అనేటువంటి విశ్వాసం కలిగిన వాడై దేవునికి ప్రార్థన చేసినట్లుగా గమనించవచ్చు. అయితే వారు అక్కడ ఉన్నటువంటి ముగ్గురు ప్రధానులు కూడా రాజు కంప్లైంట్ చేశారు, ఇదిగోయ్యా మరి నువ్వు ఎవరి వద్ద మొరపెట్టకూడదన్నావు, కానీ దానియేలు తన దేవుడికి మొరపెడుతున్నాడు, కాబట్టి అతన్ని తీసుకొచ్చి సింహాల బోన్లో పడవేయమని ఒత్తిడి తెచ్చినప్పుడు అయిష్టముగానే ఆ దర్యావేషు రాజు సింహాల గుహలో దానియేలు పడవేయటం జరిగింది. కానీ దేవుడు అద్భుత రీతిగా సింహాల యొక్క నోళ్లను మూసివేశాడు.
కాబట్టి దానియేలు తద్వారా యథార్థ పరుడని రుజువైంది. కాబట్టి ఎవరైతే ఫిర్యాదు చేశారో వారిని, వారి కుటుంబ సభ్యులను ఆ గుహలో పడవేసినప్పుడు వారి గుహ అడుగుకు వెళ్ళక మునిపే సింహాలు వారిని తుత్తునీలుగా చేసినట్లుగా గమనించవచ్చు. కాబట్టి ప్రతి విధమైనటువంటి శ్రమ నుంచి విడుదల కలుగజేసేటువంటి దేవుడు మనకున్నాడు. అంతేకాదు కానీ ఈనాడు ప్రతి ఒక్కరు కూడా సాతాను యొక్క చెరలో మగ్గిపోతున్నటువంటి స్థితిలో మనం గమనించవచ్చు. సాతానికి బానిసలై దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విడుదల దయచేయాలని దాని నుంచి, సింహాల యొక్క నోట్ల నుంచి ఏ విధంగా అయితే ప్రభు దానియేలును విడిపించాడో అలాగా సాతాను యొక్క కోరల నుంచి, సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి ప్రతి మనిషిని కూడా విడుదల దయచేయాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చారు ప్రియులారా. కాబట్టి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, దావీదు ఏ విధంగా అయితే దేవుని యందు విశ్వాసం ఉంచి సింహాల నోట నుంచి బయటపడ్డాడో, అలాగే ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుజాడలో నడిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి విడుదల దయచేస్తాడు ప్రభు. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. సాతాను తీసుకువెళ్ళేది నిత్యమైనటువంటి నరకానికి, అగ్ని ఆరని పురుగు చావనటువంటి స్థితిలోకి సాతాను తీసుకువెళ్తాడు. కానీ మన దేవుడు నిత్యమైనటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఫలభరితమైనటువంటి పరలోక రాజ్యానికి మనందరినీ కూడా తీసుకెళ్తాడు ప్రియులారా. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను విడిపించేటువంటి వాడను. నీవు ఏ కష్టంలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, నీ ప్రతి బాధను కూడా ఆయనకు చెప్పుకున్నప్పుడు నీ బాధలకు విడుదల దయచేసేటువంటి వాడు దేవుడే. నీ రోగాలకు కారణము పాపమే, నీ వేదనలకు కారణము పాపమే, నీ లేమి స్థితికి కారణము పాపమే. నువ్వు ఎప్పుడైతే నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దాని నుంచి తప్పుకుంటావో ప్రభువు నిన్ను లేవనెత్తేటువంటి వాడుగా ఉంటున్నాడు, విడుదల దయచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రభువు వద్దకు వద్దాం. తద్వారా మనం ఏదైతే శ్రమలు అనుభవిస్తున్నామో, దేన్నైతే మనం వేదన భరితమైనటువంటి స్థితిలో ఉన్నామో వాటిలన్నింటిని కూడా విడుదల పొందుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను విడుదల దయచేసేటువంటి వాడు నన్ను ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన, ఈనాడు అనేకులు సాతాను యొక్క కబంధ హస్తాలు చిక్కుకొని నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నారు ఆయన. వారి జీవితాలను వేదన భరితము చేసుకుంటున్నారు ఆయన. అటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా విడిపించడానికి ఈ లోకానికి వచ్చారు అనేటువంటి సత్యాన్ని వారు గుర్తిరిగి మీ సన్నిధికి చేరి వారి ప్రతి అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టి నాయన దాని నుంచి విడుదల పొందే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.